హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే పాలకూర పచ్చడి చేయబోతున్నాను. పాలకూర తీసుకొని సన్నగా తరిగి ఉంచుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కూడా ఉంచుకున్నాను చూడండి. ఎండుమిర్చి, చింతపండు, ఎల్లిపాయలు తీసుకున్నాను. ధనియాల జీలకర్ర అయితే పౌడర్ వేస్తాను. ఇవి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకు డైరెక్ట్ తిల్ల పిల్లలు తినరు కదా, అందుకనే దాంట్లోనే వేద్దామని తీసుకున్నాను. చూడండి, నేనైతే పాలకూర కొత్తిమీర రెండు కడుగుతున్నాను. నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. బగోన్ పెట్టి దాంట్లో మనం ఎండుమిర్చి వేయించుకుందాము. వేయించుకొని మనము పక్కకు తీసి ఉంచుకుందాము. ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, నువ్వులు కూడా తీసుకున్నా. మిర్చి అయితే కాలింది కదా, తీసి ఉంచుకున్నాను చూడండి. అదే ఆయిల్లో మనము ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు వేసుకొని వేయించుకుందాము. చూడండి, ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు కాలినాయి కదా, దాంట్లో నువ్వులు కూడా వేసేసుకుందాము. దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత పాలకూర వేసుకుందాం. కరివేపాకు కూడా కాలింది కదా, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. అలాగే పసుపు కూడా వేసుకుందాము. ఇదిగోండి, పసుపు వేసుకొని కలుపుకొని మనం పాలకూర అయితే వేసేసుకుందాము. పాలకూర అయితే వేస్తున్నాను చూడండి. దాంట్లోనే పాలకూర వేసి మనం మగ్గనిద్దాం సాల్ట్ వేసి. పాలకూర అయితే మొత్తం వేసేసుకున్నాను కదా, దీన్ని మంచిగా మగ్గనిద్దాం. పాలకూర అయితే మగ్గుతుంది కదా, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాము. సాల్ట్, చింతపండు కూడా వేసేద్దాము. ఇదిగోండి, చింతపండు కూడా వేస్తున్నాను. అది మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలా. పాలకూర అయితే మొత్తం మగ్గిపోయింది చూడండి, వాటర్ లేకుండా అయింది. ఇది కూడా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. దీన్ని అయితే చల్లారబెట్టినాను, చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇలా పౌడర్ అయింది కదా, దాంట్లోనే మనము జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇదిగోండి జీలకర్ర పౌడరు, ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ధనియాలు వేయలేదని పౌడర్ వేస్తున్నాను. ఇదిగోండి, మిక్సీ పట్టుకుందాం మళ్ళీ ఒకసారి. కారం అయితే మిక్సీ పట్టాను కదా, ఇది కూడా ఇందులోనే వేసి మిక్సీ పట్టుకుందాం. దీంట్లో వేసాను కదా, ఇది మనం కొంచెం సన్నగా పట్టుకుందాం. పాలకూర పచ్చడి అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా బాగుంటుంది. ఎండుకాయలు వేయడం వల్ల కలర్ చేంజ్ అయింది చూడండి. Like, share, subscribe. Bye friends. నన్ను కూడా సపోర్ట్ చేయండి, మరిన్ని వీడియోలు పెడతాను.